Hi friends, welcome to Harivillu vlogs. ఈరోజు మనం పచ్చి కొబ్బరితోని పప్పు కూర చేసుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ. కొంచెం పచ్చిమిర్చి ఒక 10, 15, 20 దాకా కట్ చేసుకోవాలి పొడుగ్గా. ఉల్లిగడ్డ కూడా అట్లనే మంచిగా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు పప్పు, అంటే నేను ఒక కుడుక తీసుకున్నా, అంత వరకు ఒక కప్పు పప్పు సరిపోతుంది. పెసరపప్పు తీసుకోవాలి. కొంచెం కరివేపాకు, అంతే. ఇవన్నీ ఇప్పుడు మనం పోపు వేసుకొని, పోపులో ఫస్ట్ కరివేపాకు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి పొడుగ్గా కోసి పెట్టుకున్నవి. తర్వాత ఉల్లిగడ్డ, తర్వాత పసుపు, అన్నీ డైరెక్ట్ వేసేయాలన్నట్టు. ఉప్పు అన్నీ వేసి కొంచెం ఫ్రై కానివ్వాలి. అయినాక అప్పుడు వాటర్ పోసుకోవాలి పట్టిన కాడికి. వాటర్ పోసుకున్నాక అప్పుడు మనం కొబ్బరి మిక్సీ పట్టి పెట్టుకోవాలి మెత్తగా. దాన్ని ఒక లడ్డులాగా చేసి దాంట్లో కూర మధ్యలో పెట్టాలి. పెట్టి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకోవాలన్నట్టు. అట్లా ఒక 5-10 మినిట్స్ అయితే కూర అంతా దగ్గరికి వస్తుంది. అప్పుడు కుడుకను మనం స్ప్రెడ్ చేయాలి. ఇట్లా చేసి కలబెట్టి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. తర్వాత ఆ వాటర్ అంతా ఇంకే వరకు ఉంచుకోవాలన్నట్టు. మొత్తం వాటర్ అంతా ఇంకే వరకు ఉంచి మనము దించేసుకోవాలి. అప్పుడు కూర రెడీ అయినట్టే. అట్లా పొడి పొడి అవుతుంది అన్నట్టు. లేదు అంటే మెత్తగా అయిపోతుంది. కూర కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Harivillu ఛానల్ని.